గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. జన్మ శుక్రుడు లాభంలో, గురు కుజులు తృతీయంలో, చంద్రకేతువులు. శుభప్రదమైన భవిష్యత్తు లభిస్తుంది. జన్మ శుక్రయోగం వల్ల ఆర్థిక ప్రయోజనాలు సమకూరుతాయి. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మంచి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా బంగారు భవిష్యత్తు లభిస్తుంది. సంపదలు సమృద్ధిగా వృద్ధి చెందుతాయి. విశేష ధనలాభాలు సాధించడానికి మార్గం సుగమమవుతుంది. భవిష్యత్తు సువర్ణప్రదమవుతుంది. సునిశితమైన బుద్ధి బలంతో యోచన చేయండి, అదృష్టం వరిస్తుంది. మీలోని స్థితప్రజ్ఞత పనుల్లో కలిగే ఆటంకాలను తొలగిస్తుంది. సత్ఫలితాలను స్ఫురింపజేస్తుంది. న్యాయపరమైన చిక్కులు తొలగుతాయి. ఆశయాలు క్రమంగా నెరవేరుతాయి. ఉత్సాహవంతంగా పనులు ప్రారంభించండి. ఒత్తిడి లేకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. మనస్సు తేలికవుతుంది. మనోబలం పెరుగుతుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. మీరు చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో శ్రద్ధ పెంచాలి. వారం చివరి భాగంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
కర్కాటక రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కర్కాటక రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం చాలా మంచిదమ్మా.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
లక్ష్మీ అమ్మవారిని దర్శించడం శుభప్రదం.
కర్కాటక రాశివారు ఏ విధానం చేయాలి?
దానాలు అవసరం లేదు.